ముద్ర, చెరగని ముద్ర వేసి ప్రభావితం చేసిన మాటలు British Baptist preacher Charles Spurgeon. Charles Spurgeon గారు ప్రసంగ చక్రవర్తి అన్నారు ఆయన, ప్రిన్స్ ఆఫ్ ప్రీచర్స్ అన్నారు. ఇప్పటిదాకా మళ్ళీ అంతటి ప్రసంగికుడు పుట్టలేదట, పుట్టబోడట. అంతటి మహాజ్ఞాని ఆయన. ఆయన చెప్పాడు, famous quotes of Charles Spurgeon అని మీరు ఒకవేళ గూగుల్ సెర్చ్ చేసినా దొరకచ్చు, దొరకకపోవచ్చు. నేను చదివింది చెప్తున్నా, నన్ను ప్రభావితం చేసిన విషయం చెప్తున్నా. పరలోకానికి వెళ్ళినాక మూడు అద్భుతాలు నేను చూస్తాను అన్నాడు. నేను పరలోకానికి వెళ్ళిన తర్వాత మూడు అద్భుతాలు చూస్తానన్నాడు. అదేంటంటే, పరలోకానికి వస్తారు అని నేను అనుకున్నటువంటి భక్తిపరులు, చాలా ఫేమస్ ప్రఖ్యాతిగాంచిన క్రైస్తవులు చాలామంది అక్కడ మిస్సింగ్. ఫలానాయన రాలేదా, ఫలానాయన రాలేదా, రెవరెండ్ డాక్టర్ సో రాలేదా అంటే లేడండి, ఆయన ఎవరు ఇక్కడ తెలీదు, గొర్రెపిల్ల జీవగ్రంథంలో ఆయన పేరు లేదు, ఎవరో మరి రహస్య పాపాలు బ్రతికాడేమో, దేవుణ్ణి దేవుని ప్రజలను మోసగించి బ్రతికాడేమో. అరే ఆయనకు చాలా మంచి పేరు ఉందండి భూమి మీద, భూలోకంలో గొప్ప పేరు ప్రఖ్యాతులు ఉన్నవి ఆయనకు. ఏమో పరలోకంలో అసలు ఆయన పేరే లేదండి. అవునా? నేను ఎక్స్పెక్ట్ చేసిన వారు చాలామంది అక్కడ ఉండరు. ఇది మొదటి ఆశ్చర్యం అన్నారు చార్ల్స్ స్పర్జన్ గారు. రెండో ఆశ్చర్యం ఏంటి అంటే, అరే వీడు పరలోకానికి రాడు, శుద్ధ వేస్ట్ ఫెలో, వీడికో పాట రాదు, మాట రాదు, సాక్ష్యం రాదు, ఏమి రాదు, వేస్ట్ ఫెలో, ఎడ్డి ముఖం ఆడును అని కొంతమంది నేను ఈసడించి పారేస్తాను. వాళ్ళలో కొందరు అక్కడ ఉంటారు, ఓరి బాబోయ్ నువ్వు ఎట్టొచ్చావురా ఇక్కడికి, నీకేం రాదుగా, నీకు వాక్యం తెలియదు, ఏమీ తెలియదు, ఎట్లా వచ్చేసావు? గొర్రె పిల్ల రక్తమును బట్టి వచ్చానంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయోగ్యులు అని మనం తీసి పారేసిన వాళ్ళు చాలామంది పరలోకంలో ఉంటారు. నువ్వు ఎవరైనా సరే గుర్తుపెట్టుకో, రెడీ అయిపో, రెడీ అయిపో. నీకు ఇష్టము లేని వాళ్ళు చాలామంది పరలోకంలో ఉంటారు. నువ్వు వాళ్ళను ఎదురుపడి కలుసుకోవాల్సి వస్తుంది, సెకండ్ ఇవ్వాల్సి వస్తుంది. Many people whom you don't like you have to face in heaven.
హే వీడొచ్చాడా, హే నాకు ఈ లోకం వద్దు యేసయ్యా, వీడంటే నాకు అస్సలు పడదు, నన్ను చాలాసార్లు హర్ట్ చేశాడు, వీడుండే పరలోకం నాకు అక్కర్లేదు యేసయ్యా అంటే అప్పుడు ఏమంటాడంటే, సరే పోరా, మరి ఇంకొకటే ఆప్షన్ ఉంది, నరకం. నీకు ఇష్టము లేనోళ్లతో కూడా పరలోకంలో యుగ యుగాలు నువ్వు ఉండాల్సి వస్తుంది కనుక నీకు ఇష్టము లేనోళ్లతో సంఘములో కూడా ఉండడం నువ్వు నేర్చుకోవడం కొరకే సంఘాన్ని దేవుడు కట్టాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. The church is a place where you learn to live with people whom you don't like. నాకు చాలా మంది విషయాలు చాలా ఇష్టం ఉండదు, అయితే somehow I get on with them. ఎట్లాగైనా వాళ్ళతో కలిసిమెలిసి ఉండడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే కొంపతీసుడు పరలోకానికి వస్తే అక్కడ షాక్ తినే కంటే ఇక్కడే నేను కలిసిమెలిసి ఉండడం నేర్చుకుంటే మంచిది. నేను ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళు చాలామంది రారు, ఇది మొదటి ఆశ్చర్యము. ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళు ఎవరు రారు, రారు అనుకున్న వాళ్ళు ఏమో చాలామంది వస్తారు, ఇది రెండో ఆశ్చర్యం. మరి మూడో ఆశ్చర్యం ఏమిటన్నా అని అడిగారు. ఇంకేమిటి ఉందిరా, నేను అక్కడ ఉండటమే ఆశ్చర్యం అన్నాడు. <laughs> మూడో ఆశ్చర్యం ఏంటంటే I will be there, I will be there in heaven. ఆయన ఇంకొక కోట్, ఇదైతే ఇంటర్నెట్లో ఉంది, sinner is my name, sinner is my entity, my origin, sinner is who I am, that is my entity. But I'm not an ordinary sinner, a special sinner who found grace of God. నా పేరు పాపి, నా స్వభావం పాపి, నా నేపథ్యం పాపి, అది నా గుర్తింపు, నా ఐడెంటిఫికేషన్, ఆధార్ కార్డు. కానీ మామూలు కాదు, పాపులలో నేను స్పెషల్ పాపి, కృప పొందినవాడని చెప్పాడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. Covered under the blood of Jesus. దేవుని బిడ్డలారా, heaven is full of surprises for you.